గత ప్రభుత్వం ఖజానాని ఖాళీ చేసేసి ఈ రాష్ట్రానికి 10 లక్షల కోట్లు అప్పు చేసేసి ప్రజలు కట్టిన మున్సిపాలిటీలో ప్రజలు కట్టిన ట్యాక్సులు, వాళ్ళ ఇంటి పన్ను కావచ్చు, వాటర్ ట్యాక్స్ కావచ్చు, వేకెంట్ ట్యాక్స్ కావచ్చు, లేదా టౌన్ ప్లానింగ్ ద్వారా కట్టిన అమౌంట్ కానీ మొత్తం 3,200 కోట్ల రూపాయలు దారి మళ్లించేశారు. అవి మున్సిపాలిటీస్కి ఇవ్వాలా? ఇవ్వకుండా దాన్ని ఎలా చేశారో కూడా తెలియదు, దేనికి వాడారో కూడా తెలియదు. అలా నిర్విరామం చేశారు. ఆ ప్రభుత్వానికి, వైఎస్ఆర్సీ ప్రభుత్వానికి ఒక పద్ధతి, ఒక రూల్స్, ఒక చట్టం, ఒక కాన్స్టిట్యున్సీ అసలు తెలీదు. ముఖ్యమంత్రిగా తెలియదు, నాయకులు అలా చేశారు. ఇప్పుడు ఈ యొక్క మున్సిపాలిటీలు స్వపరిపాలన, ప్రజలకు కావాల్సిన అవసరాలకి సంబంధించి వాళ్ళు ట్యాక్స్లు వేసుకోవచ్చు. కౌన్సిల్లో రిజల్యూషన్స్ పాస్ చేసుకొని వాళ్ళు చేయాల్సిన పనులకు తగ్గట్టుగా ట్యాక్స్లు వేసుకొని ఆ డబ్బులు వాళ్ళే ఖర్చు పెట్టుకోవాలా, వాటిని స్టేట్ గవర్నమెంట్కి ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ ఆ డబ్బులన్నీ కూడా సిఎఫ్ఎంఎస్లో తీసుకొని అవి వేరే వాటికి డైవర్ట్ చేసి 3,200 కోట్లు మున్సిపాలిటీకి బాకీ పెట్టిపోయారు. ఈరోజు ఆ 3,200 కోట్లు ఉంటే అమృత్ ప్రాజెక్ట్ అయిపోద్ది, ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెండు అయిపోతాయి. అయినా మా ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఆయన అనేక మార్గాల ద్వారా ఈరోజు వీటికి అమౌంట్ యాక్చువల్గా ఇస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే 4 సంవత్సరాల్లో 100% మున్సిపాలిటీస్లో ఏదైతే basic needs, water, sewerage water, lights, roads, drinking water అవి కంప్లీట్ చేస్తామని తెలియజేస్తాను.